M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరకాండ 22వ భాగం గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. మనం ఈరోజు ఉత్తరకాండ 22వ అధ్యాయం. ఈ 22వ అధ్యాయం అలాగే రావణుడు ఆ యమభటులందరినీ కూడా సంహరించి గర్జన చేస్తూ అక్కడ నిలబడున్నాడు. ఆ గొప్పనైనటువంటి ధ్వనిని విని యముడు తన సైన్యము సంహరింపబడుటను, శత్రువు యొక్క విజయమును తలంచి క్రోధముతో మిక్కిలి ఎర్రబారిన కన్నులు గలవాడై సారథిని చూచి రథమును తెమ్మని వాడు రథమును సిద్ధపరిచితేగా అతడు దాన్ని నెక్కి వెడలెను. అవ్యయమైన లోక సమూహము దేనిచే సంహరింపబడినో అట్టి మృత్యుదేవత చేతియందు పాత ముద్గురములను దాల్చి అతని ముందు నిలిచెను. మూర్తిమంతమై కాలదండమును యముని సాధనము అగ్ని ప్రకాశముతో అతని పక్క నిలిచెను. కాలపాశములు అతని పక్కయందు ప్రకాశించెను. ముద్గరము అగ్ని సమానముగా ఆకృతి దాల్చిన అతన్ని చూచి లోకము హాహాకారములు చేసెను. సారథిచే నడలింపబడిన రథపు గుర్రములు మనోజోము కలిగి ఆ ఇంద్రుని గుర్రముల వలె వెడలి యుద్ధము జరుగు ప్రదేశమును ముహూర్త కాలములో చేరెను. మృత్యువుతో కూడిన ఆ రథమును గొప్ప వికృత రూపము గలదానిని చూచి గుండెలు పొగలగా ఆ రావణ మంత్రులు మనమా ఈ ఈతన్ని ఎదుర్కొని జీవించు మార్గము కల్లా ఇతన్ని ఎదుర్కొని జీవించు మార్గము కల్లా అనుచు గర్వము నశించి బలము లేకపోవడితే భయముచే పీడింపబడిన వారై మనస్సులు చెదిరిపోతుండగా వేగముగా ఆ రావణాసురుని యొక్క మంత్రులు పారిపోయిరి. అతి భయంకరమైన రూపముతో ఉన్న మహారథమును చూచి దశకంఠుడు ఏమియో బెదరక ఎదుట ఉండగా యముడు వాని మీద తామ్రాధ్యాయుధముల వర్షములను నేర్పుతో కురింపగా ఆ రావణుడును అధికమైన ధైర్యముతో ప్రేతపతి రథముపై బాణ సమూహమును మేఘము వలె కురిపించెను. అప్పుడు యముడు రాక్షసుని విశాలమైన బొమ్మనందు శక్తులతో బాణముల సమూహములతో గుచ్చగా నొచ్చియు మహాడంబరముతో పరాక్రమంతో పోరుచు మారు చేయలేక 7 రాత్రులు అభిమానంతో పోరు సల్పెను. అనేక విధములైన ఆయుధముల దెబ్బలచే అనేక విధములుగా బాధింపబడి ఆ రాక్షసుడు తెలివి తప్పుచూ యుద్ధ విముఖుడగుచూ తిరుగా విజృంభించి జయింపవలనన్నది ఆశ చేత తిరిగి దండధరుని తాకెను. ఆ వీర శ్రేష్ఠులు భయంకరమైన పరాక్రమముతో తప్పుకొనక మారు ముఖము పెట్టక బాహుబలముతో ఇట్లు యుద్ధము చేయుచుండా ఆకాశమునందు మహర్షులు బ్రహ్మ మొదలగున దేవతల సమూహమును యుద్ధము చూచుటకై వచ్చి నిలిచిరి. యమునకు దశముఖునకు యుద్ధము జరుగుతుండగా జగముల కెల్లను నశించు సమయము వచ్చెను అని ఆ రాక్షసుడు ఇంద్రుని వజ్రాయుధమును తలపించు విల్లు గొప్ప ధ్వని కలుగ చేయుచుండా ఆకాశము నిండా బాణములను వేయుచు క్రోధముతో మృత్యువును 4 బాణములతోనూ సారథిని 7 బాణములతోనూ ప్రేతపతిని 100,000 శరములతోనూ కొట్టగా క్రోధావేశమునందిన ఆ యముని నోటి నుండి జ్వాలల వరుసలతో భయంకరమైన మహాగ్ని ధూమ సహితమై భువనము వణుకున్నట్లుగా ఆ కాలుని నిశ్వాసంతో పాటు జన్మించి బయలువెడలను. దేవదానవుల సన్నిధి యంద మహా ఆశ్చర్యమును చూచి మృత్యువు కాలము అధికమైన సంతోషమును రోషమును పొందెను. అప్పుడు అధికముగా కోపించిన మృత్యువు దండధరునితో ఇట్లనెను, నీవు నన్నిప్పుడే పంపుము, ఈ దేవ విరోధిని లీలగా వధింతును. నాకిది సహజ సిద్ధమైన దృఢశక్తి తంపరి అయి ఈ పాపాత్ముడు నిన్నే ఢీకొనుచున్నాడు. హిరణ్యకశిపుడును ధూమకేతుడును శంబరుడును నముచియు వింశతియు బలియు శంభుడను దైత్యరాజును బాణుడును శాస్త్ర విజ్ఞానము గల రాజర్షి శ్రేష్ఠులను దైత్యులు యక్షులు నాగులు గంధర్వులు అప్సరసలు ఋషులు మొదలగు వారు అందరూ నదులు కొండలు చెట్లతో కూడిన భూచక్రమెల్లను ప్రళయకాలమునందు ఎదురులేని పరాక్రమంచే గొప్ప వారలను వారిపై నా యొక్క చూపులు పడిన వెంటనే నశించిపోరా. ఈ నిశాచరుడు ఎంత నన్ను పంపించుము దేవా, నీకు శుభము కలుగజేస్తున్నా పలికెను. ఓ అంతగా ఎంతటి బలవంతుడైనను నా దృష్టి సోకినచో జగత్తునందు బ్రతుకుటకు స్వాతంత్రము కలదా? ఓ ధర్మచిత్తుడా, నన్ను విడువము, వీని పాటుని చూడుము. దేవా, ఇది నా శక్తి కాదు, నాకు స్వభావము చేతనే ఇట్టి బలము కలిగినది. నా కనుల జంటకు కానవచ్చిన వాడు ఒక గడియ సేపైనను బ్రతకజాలడు. ఓ శ్రాద్ధదేవా, ఇది నిజము అని పలుకగా ఆ ధర్మరాజు యమధర్మరాజు నిలువుము, వీనిని ఇప్పుడే వధించదునని హెచ్చైనటువంటి క్రోధముతో అమోఘము భయంకరము కఠినము అయిన యమదండమును చేతపట్టను. అతని పక్కనే అగ్నివలే దారుణముగా ఉన్న ముద్గరము రూపము దాల్చిందను. కాలపాసములు మిక్కిలిగా నాల్కలను చప్పరించుచుండెను. చూచిన మాత్రముననే ప్రాణి సమూహం యొక్క ప్రాణము తీయునట్టు దండమును ప్రేతరాజు చేతబట్టి వేగముగా తిప్పుచూ త్రిప్పి వేయబూనంత దాని రూపపు తీరు ఏమని చెప్పవలను? మంటలతో నిండినవై అవలీలగా రాక్షసుని చంపుటకై భయంకరముగా ఆ మహాసాధనము బలవంతుడకు యముని చేతియందు కదులుచుండగా యముని చేత కదులుచుండగా చూచుచూ యుద్ధరంగమునున్న వారందరూ ఆ చోటును విడిచి చిందరవందరగా పారిపోవుచుండగా నిశ్చేష్టులై ఆకాశమునున్నటువంటి దేవతలు దండమును పైకెత్తి ఉన్న సూర్య నందనుని ఆ యమధర్మరాజుని చూచి హృదయమందు కలత చెందిరి. అట్లు యముడు రావణుని మీద దండమును వేయ సిద్ధపడుతుండగా బ్రహ్మ ఆ ధర్మరాజు ముందుకు యమధర్మరాజు ముందుకు వేగవేగముగా వచ్చి నిలిచి ఇట్లనెను, ఓ సమన, తాళుము తాళుము, చంపకము, ఈ రాక్షస శ్రేష్ఠుని నీ దండము చేత చంపకు, ఇతడు చావకుండా నేను వరము ఇచ్చితిని. కాన నా మాట అబద్ధము చేసినచో అతడు ముల్లోకముల వలన సత్యము చేసిన వాడగును. ఓ బుద్ధిమంతుడా, నన్ను అల్లరిని చేయ తలపు నీ మనస్సునందు లేకున్నచో నీ దండమును విడువకుము. జయమును కోరి కోపవశమున దండమును వేసితివేని వీడు ప్రియుడు వీడు అప్రియుడు అను భేదమునంచక ఇది లోకములకు భయము కలిగించుచు ప్రాణులను ఎల్లనూ కూడా సంహరించును. నేనే దానిని దుర్జయముగా అమోఘముగా నుండునట్లు మృత్యువు కొరకై నిర్మించితిని. నీవెప్పుడు రాక్షసునిపై నిష్ఠురమైన దండమును వేసినచో వీడు చావకుండా ఒక్క ముహూర్తమైనా ఉండజాలడు. చచ్చినను చావకునను ఇప్పుడు ఈ రెండింటి చేతను నా వచనము అసత్యమగును. కానవో సమన, నన్ను సత్యవాదిగా చేయుము, దశముఖునిపై దండమును విడువకు అని చెప్పగా ఆ యమధర్మరాజు, ఓ విధాత, దండమును విడిచిన మానితిని, నీవు మాకు అధిపతివి, నీ మాటలే మాకు ఆజ్ఞ.
ఆజ్ఞ సుమా, ఓ వనజాసన, వీడు వరముల పొందుడిచే చంపదగడంటివి. ఇక యుద్ధరంగమున నిలిచి ఏమి చేయగలను? కాన ఆ రాక్షసుడి దృష్టిలో నిలువ సమ్మతి కాదగని చెప్పి తన గుర్రములను శస్త్రములను రథము మున్నగు వానితో కూడా మాయమై యముడు వెళ్ళగానే ఆ రావణుడు యముని గెలిచినని ప్రజ్ఞలు పలుకుచూ గొప్ప సంతోషముతో తమ విమానమునెక్కి యమపురమును విడిచి స్వేచ్ఛగా వెళ్ళెను. ఎప్పుడైతే ఆ యముడు వెళ్ళిపోయాడో, మాయమైపోయాడో చంపనని ఆ బ్రహ్మకి మాట ఇచ్చాడు కాబట్టి ఆ యమధర్మరాజు వెళ్ళిపోవడంతో ఈ రావణాసురుడు యముడిని నేనే సంహరించానన్న గర్వంతో బయలుదేరి వెళ్తున్నాడు. ఆ సమవర్తి మనస్సు యందు సంతుష్టుడై దేవముని అయిన నారదునితో యుద్ధ విషయమును చెప్పుకొనుచు బ్రహ్మదేవునితో కూడా దివంబనకేయను. ఇలాగా ఆ రావణాసురుడు యముణ్ణి జయించేశాను అని చెప్పేసి సంతోషంతో బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడితోటి 22వ భాగం పూర్తయింది. రేపు 23వ భాగం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.